ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఇద్దరు ఒకేసారి ఉద్యోగం వచ్చింది. ఒకేసారి ఉద్యోగంలో జాయిన్ అవ్వే అయ్యారు. ఇద్దరికీ ఒకే జీతం అన్నమాట. అయితే ఒకడు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటాడు. రెండోవాడు పొదుపు చేసి కనీసము మంచి కూర కూడా కొనుక్కోకుండా చాలా పొదుపుగా ఉంటాడు. ఇరవై ఏళ్ళ తర్వాత ఈ విచ్చలవిడిగా ఉండేవాడు అదే అద్దెలో ఉన్నాడు. పొదుపు చేసిన వాడు ఒక మంచి ఇల్లు ఇరవై లక్షలు పెట్టి కొనుక్కొని ఉన్నాడు. అయితే ఈ మొదటివాడు ఆ రెండో వాడి మీద వీడు లంచాలు తీసుకుంటున్నాడు, అందుకే ఇలా పైకి వెళ్తున్నాడు, లేకపోతే ఇద్దరికీ ఒకే జీతం అయినప్పుడు ఎందుకని ఇలా తను ఎక్కువ ఇల్లు అనేది కొనుక్కోగలిగాడు, నేనెందుకు కొనుక్కోలేకపోయాను అని అతని మీద నిందలు వేస్తాడు. పొదుపు చేయలేని వాళ్ళందరూ కూడా ఇలా నిందలు వేరే వాళ్ళ మీద వేసి అలా బ్రతికేస్తూ ఉంటారు. అసలు పొదుపు చేయటమే జీవిత లక్ష్యంగా బతికిన వాళ్ళు అన్నీ సంపాదించుకుని హాయిగా ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. నిజమే కదా?